VS369TV న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు గ్రామంలోని చౌడేశ్వరి దేవి ఆలయం నందు 75వ సంవత్సరాల అమృతోత్సవాలు గురించి కృష్ణజనులు గ్రామ ప్రజలకు భక్తులకు చౌడేశ్వరి దేవి ఆలయం నందు గ్రామ ప్రజలకు చెప్పడం జరిగింది. బాలగంగాధర్ తిలక్ 23-7-1856 మహారాష్ట్రలోని రత్నగిరి జన్మించారు. మహాత్మా గాంధీ 2-10-1869లో గుజరాత్లోని పోర్బందర్లో జన్మించను. చంద్రశేఖర్ ఆజాద్ 19-2-1906లో మధ్యప్రదేశ్లో జన్మించెను. డాక్టర్ హెడ్గేవార్ 1989 జూన్ 21 నాగపూర్ పట్టణం నాడు ఉగాది నాడు జన్మించెను. భగత్ సింగ్ 28-9-1907 పంజాబ్లోని లాయర్ జిల్లాలో జన్మించెను. అల్లూరి సీతారామరాజు 4-7-1987 పండ్రంగి విశాఖపట్నంలో జన్మించెను. నేతాజీ సుభాష్ చంద్రబోస్ 23-1-1897 ఒడిశా రాష్ట్రంలోని కటక్ నగరంలో జన్మించెను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 14-4-891 మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మహారాష్ట్ర ప్రస్తుతం నగరంలో జన్మించెను. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి 24-11-1806లో మన కర్నూలు గడ్డపైన.
చెప్పేవాళ్ళు కాదు, వాళ్ళకి తెలుసు ఎక్కడున్నాడు. ఎన్ని కష్టాలు పెట్టినా ఆ నరసింహారెడ్డి జాడ ఎవరు చెప్పేవాళ్ళు కాదు. అంతటి ప్రేరణ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇచ్చాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చెప్పినటువంటి ఆ చేసినటువంటి పోరాటాలకు బెంబేలెత్తినటువంటి బ్రిటిష్ వాళ్ళు అబ్బాయిని చూపించి ఎక్కడి నుంచో తీసుకొచ్చి జగన్నాథ గట్టు పైన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉన్నాడని చెప్పేసి గుర్తించి ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టి ఆయన పట్టుకున్నారు. 1847లో ఆయనను కోవెలకుంట్ల కోట దగ్గర ఉరితీశారు.
తల నరికి ఆ తలను మాత్రము కోట గోడ, కోట గుమ్మానికి, వాకిలికి, కోట వాకిలి ద్వారానికి సుమారుగా 30 సంవత్సరాల పాటు అట్లనే వేలాడదీసినారు. ఎందుకు వేలాడదీసినారంటే, ఎవరైనా సరే బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే ఇగో ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి పట్టిన గతే మీకు పడుతుంది అని చెప్పడం కోసం, ప్రజలను భయపించడం కోసం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తల కుళ్ళి కపాలంగా మిగిలిపోయినా కూడా కోట గోడకు 30 సంవత్సరాల పాటు అట్లనే వేలాడదీశారు. 1877 వరకు, 47 నుంచి 77 వరకు ఆయన తలను చూసి వీళ్ళు అనుకున్నారు ప్రజలు బెంబేలెత్తిపోతారు, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు పోరాడరని. కానీ ఆ తలను చూసిన ప్రతి ఆ కోయిలకుంట్ల ప్రాంతంలోని ప్రతి వ్యక్తి, ప్రతి భారతీయుడు కోపంతో రగిలిపోయాడు. ఆ 30 సంవత్సరాలు కూడా ఎవ్వడు బ్రిటిష్ వాళ్ళకు భయపడి వెనకడుగు వేయలే, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడుతూనే వచ్చారు. ఇంకా స్ఫూర్తిని నింపింది ఆ సంఘటన. ఈ విధంగా దేశం కోసం అమరులైనటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, కిత్తూరి చెన్నమ్మ, ఇటువంటి వాళ్ళు మహారాణులు, వాళ్ళు రాణులుగా కేవలం విలాసాలుగా అనుభవిస్తూ ఉండలేదు. ఝాన్సీ వయసులోనే భర్త చనిపోతే కూడా పసి బాలుణ్ణి తన కొంగుకు చుట్టుకొని గుర్రం పైన యుద్ధాన్ని, సైన్యాన్ని వేసుకొని బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా యుద్ధం చేసి ఆ యుద్ధంలోనే వీరమరణం పొందినటువంటి ఝాన్సీ రాణి మనకందరికీ ప్రేరణ. చూడండి, ఇంతమంది ఈ దేశం స్వాతంత్రం రావాలని చెప్పి, ఈ దేశానికి మంచి జరగాలి, భారతమాత దాస్య శృంఖలాలు తొలగిపోవాలి, బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంతమంది ఇన్ని రకాలుగా కృషి చేశారు, ఇన్ని రకాలుగా ప్రాణాలు అర్పించారు. వాళ్ళకు దక్కింది ఏమీ లేదు, మనకు తెలుసు. ప్రాణాలు అర్పించిన వీరునికి ఏమీ దక్కదు, స్వర్గంలో స్థానం దక్కుతుంది కానీ ఇక్కడ. కానీ వారు మనకందరికీ దక్కించింది ఏంటంటే, మనకందరికీ ఇచ్చింది వారి ప్రాణాలు మనకిచ్చి వారు వెళ్ళిపోయి ఆ ప్రాణాలతో మనమంతా స్వేచ్ఛగా జీవించేటట్టు చేశారు. ఇంతటి స్వేచ్ఛ స్వాతంత్రాలను మనం అనుభవిస్తున్నామంటే ఇటువంటి వీరులు త్యాగ ఫలితమే. అందుకే ఈ 75 సంవత్సరాలైన సందర్భంగా వీళ్ళందరివి తెలుసుకోవడం వల్ల మనకు వచ్చేది ఏంది? నేను చెప్పాను మొదటే, ఇవన్నీ చరిత్ర తెలుసుకోవడం వల్ల మనకు వచ్చేది ఏంటంటే, మన పిల్లలు కానీ మన మనవళ్ళు కానీ ఈ విధంగా ప్రాణాలు అర్పించాల్సినటువంటి అవసరం రాకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ దేశాన్ని మనం కాపాడుకోవాలి. ఈ దేశంలో ఎవరైతే ముష్కరులు, తీవ్రవాదులు, వారిని గుర్తించి జాగరూకతగా ఉండాలి.
ముఖ్యంగా హిందూ సమాజం సమైక్యంగా ఉండాలి. ఇంటి లోపలనే మన కులం, గడప దాటితే మనమంతా హిందువులం అనేటువంటి ఆలోచనతో మనం మసలాలి. అప్పుడే ఈ సమాజం, ఈ ధర్మం ఇవన్నీ కూడా ఇంకా కొన్ని వేల సంవత్సరాల పాటు కొనసాగుతాయి. ఎవరైతే మన పూర్వీకులు ఎంతటి త్యాగం చేశారో మనకు ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఈ స్వేచ్ఛా స్వాతంత్రాన్ని పొందడం కోసం ఆ స్ఫూర్తి తర్వాత తర్వాత కూడా మనకు అందాలంటే వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తి మనం నిలుపుకోవాలి. వాళ్ళ ఆదర్శాలను మనం పాటించాలి. వాళ్ళ త్యాగాన్ని మనం గౌరవించి మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఐకమత్యమే సంఘే శక్తి కలౌయుగే అన్నారు. అంటే కలియుగంలో సంఘటన, సంఘం అంటే కొంతమంది కలిస్తేనే సంఘం, సంఘమే శక్తి, ఇంకేది కాదు. నీ దగ్గర కోట్ల రూపాయలున్నా నీకు పని జరగదు ఎక్కడ కూడా. వాని వెనక 10 మంది ఉన్నారంటే వానికి ఇచ్చే విలువ వేరు, మీకు తెలుసు. రాజకీయ నాయకుడు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాని వెనక 10 మంది ఉన్నారు ఒకని వెనక అంటే అతనికి ఇచ్చే విలువ సంఘటితం మాత్రమే శక్తి. దాన్ని గుర్తించి మనమందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. పాములపాడు ప్రజలు దేశం కోసం కూడా ఆ విధంగా స్ఫూర్తితో పనిచేస్తారు అని మనం అందరం కూడా నిరూపించాలి. కాబట్టి వారానికి ఒకసారి లేకపోతే తరచుగా దేవాలయాల కేంద్రంగా మనము కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉండాలి. కేవలం దైవనామ స్మరణనే కాకుండా దేశం గురించి కూడా ఆలోచించాలి, మన భవిష్యత్తు గురించి ఆలోచించాలి, ఏం జరుగుతుంది మన చుట్టుపక్కల దేశాల్లో లేదా మన దేశంలో అనేటువంటిది ఆలోచించాలి. అప్పుడు మాత్రమే మనం మన నాగరికతను, మన సంస్కృతిని, మన ధర్మాన్ని, మన ఆస్తులను తర్వాతి తరానికి అందిస్తాము. అది గుర్తెరగాలని చెప్పేసి భావిస్తూ మీరందరూ కూడా ఆ విధంగానే ఉంటారని చెప్పేసి ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా మనకందరికీ తల్లి భారతమాత. ఇన్ని దేవాలయాలు మనము ఇక్కడ ఉన్నాయి అంటే ఆ భారతమాత ఒడిలో ఉన్నాయి. ఇన్ని జీవనదులు ఈ భూమిపైన తిరుగుతూ ఉన్నాయి, ప్రవహిస్తూ ఉన్నాయంటే ఆ మాత ఒడిలో ప్రవహిస్తూ ఉన్నాయి. ఇంతమందిని మనం ఈ విధంగా నిలబడగలుగుతున్నామంటే ఆ తల్లి ఒడిలో ఉన్నాం. కాబట్టి ఆ తల్లే లేకపోతే మనం మనుగడే సాధ్యం కాదు.
కీపరా అవి కుక్కలం దూరం అది. ఇది లింగసాయం ఓటు తీసుకొని.
పిల్లలు.